యెహోషువ గ్రంథము 10వ అధ్యాయము 10వ వచనము. అప్పుడు యెహోవా ఇశ్రాయేలు ఎదుట వారిని కలవరపరచగా. దేవుడు అమ్మోనీయులను ఇశ్రాయేలు ఎదుట కలవరపరచ చేశాడు, లేదా కలవరపడినట్లు చేశాడు. కాబట్టి ఇశ్రాయేలు ఎదుట అమ్మోనీయులను దేవుడు, అక్కడ రాయబడింది యెహోవా, అప్పుడు యెహోవా ఇశ్రాయేలు ఎదుట వారిని కలవరపరచగా, అంటే అమ్మోనీయులు ఇశ్రాయేలు ముందు కలవరపడేటట్టు చేశాడు. ఎవరు చేశారు? దేవుడు చేశాడు. దేవుడు ఇశ్రాయేలు ప్రజల పక్షంగా ఉన్నాడు, అమ్మోనీయులకు వేరుగా ఉన్నాడు. దేవుడు ఇశ్రాయేలు ప్రజలకు అనుకూలంగా ఉన్నాడు, అమ్మోనీయులకు వేరుగా ఉన్నాడు. ఒక సత్యము, దేవుడు నీకు అనుకూలమా, దేవుడు నీకు ప్రతికూలమా? లైఫ్ అంతా కూడా దీని మీద ఆధారపడి ఉంటుందండి. ఎంటైర్ లైఫ్ అర్థమవుతుందండి. మన జీవితం అంతా కూడా దీని మీద ఆధారపడి ఉంటుంది. దేవుడు నీకు అనుకూలమా, దేవుడు నీకు ప్రతికూలమా? ఇక్కడ చూస్తే దేవుడు ఇశ్రాయేలు ప్రజలకు అనుకూలంగా ఉన్నాడు, అమ్మోనీయులకు ప్రతికూలంగా ఉన్నాడు. చాలాసార్లు మనం చాలా చెప్తుంటే ఏమిటంటే, అన్న ఉద్యోగం వచ్చేసేది కానీ అన్న ఏమిటంటే అక్కడ 1:20 ఉందన్న, ఒక్క పోస్ట్కి 20 మంది వచ్చారు కాబట్టి నేను పొందుకోలేకపోయాను, లేకపోతే ఖచ్చితంగా వచ్చేదన్నా. 1:20 కాదు, 1:30 ఉన్నా నీకు వస్తుంది. ఇప్పుడు దేవుడు నీకు అనుకూలంగా ఉంటే, దేవుడు నీ పక్షంగా ఉంటే, లేదా దేవుడు నీకు అనుకూలంగా ఉంటే. కాబట్టి మన ఓటమికి మనము ఫెయిల్ అవ్వడానికి కారణము ఏమిటంటే దేవుడు మన పక్షంగా లేకపోవడమే. కాబట్టి ఒక ప్రశ్న ఏమిటంటే, సహోదరుడా సహోదరి, నీ జీవితంలో నా జీవితంలో దేవుడు మనకు అనుకూలంగా ఉన్నాడా? The most important thing. నీకు ఎన్ని తెలివితేటలు వచ్చు, నువ్వు ఎంత బాగా మాట్లాడగలవు, నీ స్టడీస్ ఏమిటి, నీ కెపాసిటీ ఏమిటి, నీకు వాడు తెలుసా వీడు తెలుసా, బ్యాంక్ బ్యాలెన్స్ ఎంత, అదంతా ఒక ఎత్తు. ఇది చాలా ముఖ్యమైన విషయం, ఇది చాలా శక్తివంతమైనది, విలువైన విషయం. ఆయన మనకు విరోధిగా ఉంటే, వ్యతిరేకంగా ఉంటే, నీకు ఎన్నున్నా దుర్భిక్షమైన, దౌర్భాగ్యమైన, అసలు ఎప్పుడు చూసినా ఏడ్చుకుంటా చీదుకుంటా అలా జీవితం జీవిస్తా. సరే, కాబట్టి దేవుడు అనుకూలమా ప్రతికూలమా?